బీసీల భావజాలాన్ని గ్రామ గ్రామాన గడప గడప తీసుకెళ్తామని అన్నారు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు. karimnagar పట్టణంలో జరిగిన బీసీ రాజ్యాధికార సభలో పాల్గొన్న ఆయన గత డెబ్బై ఐదేళ్లుగా బీసీలు అన్యాయాలకు గురవుతున్నారని, ఇకనైనా మేల్కొని తమ హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, కులగణన సాధించే దిశగా సమగ్ర పోరాటం అవసరమని తెలిపారు. ఈ సభలో ఉమ్మడి karimnagar జిల్లా నుంచి వేలాది మంది బీసీ మేధావులు, నాయకులు పాల్గొన్నారు.
karimnagar జిల్లా ప్రజలకు నమస్తే. నేను ఉరుమల్ల విశ్వం, జై బీసీ, ఉమ్మడి karimnagar జిల్లా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడిని. రాబోయే రోజులలో karimnagar ఉమ్మడి జిల్లాలో ఉన్న పది జనరల్ స్థానాలు, మూడు ఎస్సీ స్థానాలు, మొత్తం పదమూడు అసెంబ్లీలలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టబోతున్నాం. అలాగే ఉమ్మడి karimnagar జిల్లాలో అరవై మండలాల్లో రాజకీయ శిక్షణ తరగతులు పెట్టబోతున్నాం. ఒక లక్ష మందికి రాజకీయ శిక్షణ తరగతులు పెట్టబోతున్నాం. అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అణచబడుతున్న, అణగారినటువంటి బీసీలకు చైతన్యం చేయబోతున్నాం. ప్రస్తుతం నేను ఒక రెండు సంవత్సరాలు ఒక సంకల్పంగా ఉమ్మడి karimnagar జిల్లా అరవై మండలాల్లో మండలానికి ఒక వెయ్యి మంది బీసీలను నాయకులుగా తయారు చేయబోతున్నాం. ఒక రెండు సంవత్సరాల కాలం తర్వాత ఒక లక్ష మందిని ఉమ్మడి karimnagar జిల్లాలో తయారు చేసుకునే సంకల్పంతో ముందుకు పోతున్నాం. లక్ష మంది తయారు చేయాలనేటువంటి వ్యవస్థలో మొదటి అడుగు ఈరోజు వేసినాం.
karimnagar జిల్లాలో బీసీఐఎఫ్ మీటింగ్ ఇక్కడ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశం నిర్వహించడానికి మన సాంబయ్య గారు, అదేవిధంగా మిత్రులు విశ్వం గారు విప విశేషంగా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, బీసీలలో వాళ్ళు ఏ విధంగా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నష్టపోతున్నారు, ఈ నష్టాన్ని పోకుండా మనం రాబోయే కాలంలో ఏ విధంగా సమైక్యంగా ఉండి మరి పోరాటం చేసి మన హక్కులు మనం సాధించుకుందాం. ఈ బీసీలలో ఉన్నటువంటి జడత్వాన్ని, ఆత్మన్యూనతా భావాన్ని పక్కన పెట్టి వాళ్ళు చైతన్యవంతం చేసి రాబోయే ఎన్నికల్లో వాళ్ళు ఏ విధంగా నిలబడి పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకోవాలనే ఆ విషయాన్ని తెలియజేయడం కొరకే ఈరోజు ఇక్కడ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. సో మేము ఈ బీసీఐఎఫ్ పెట్టింది కూడా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, బీసీ భావజాలాన్ని గ్రామ గ్రామాన గడప గడపకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ఈ బీసీఐఎఫ్ సంస్థ స్థాపించాం. ఆ తర్వాత అనేకమైనటువంటి పుస్తకాలు, ఆర్టికల్స్ రాస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కొంత బీసీ చైతన్యాన్ని అంటే కలిగించడం జరిగింది. అదేవిధంగా మేము చేస్తున్నటువంటి పోరాటంలో అన్ని సంఘాలను కూడా, భావ సారూప్యత ఉన్నటువంటి అన్ని సంఘాలను కూడా కలుపుకొని పోతున్నాం. సో మరి లాస్ట్ ఇయర్ మేము ఎప్పుడైతే తాజ్కృష్ణ హోటల్లో ఈ బీసీఐఎఫ్ ఆధ్వర్యంలో మీటింగ్ చేసి అన్ని సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఎన్నికలు జరపడానికి సమాయత్తమవుతుంది.